చెప్పనా? ఒకటి తొమ్మిది రెండు వేల పద్నాలుగు ముందు రిటైర్మెంట్ అయిన ఆర్టీసీ రిటైర్డ్ కార్మికులకు హైయర్ పెన్షన్ సంబంధం లేని లేనందువలన వెయ్యి రూపాయల నుండి రెండు వేల మూడు వందల రూపాయలు మాత్రమే పెన్షన్ వస్తున్నది. దానికి వచ్చేసి మొన్న రాష్ట్ర ఎన్నికల సందర్భంగా చంద్రబాబు నాయుడు సార్ వచ్చినప్పుడు మా ఎమ్మెల్యే మేడం తన సమక్షంలో అయ్యా ఆర్టీసీ రిటైర్డ్ ఉద్యోగులకు నేను జీవనభృతి ఇస్తానని ఆయన హామీ ఇవ్వడం అనేది, అది కూడా హామీ ఇచ్చి తొందరగా అమలు చేస్తానని చెప్పినాడు అనమాట. ఆ తర్వాత మా వాళ్ళు ఆర్టీసీలు అందరూ బ్రహ్మాండంగా కూటమి గవర్నమెంట్కు ఓట్లు వేయడం జరిగినది. ఆ తర్వాత వచ్చేసి ఏడు మూడో తేదీ మూడో నెల మార్చిలో అసెంబ్లీ నందు మన ఎమ్మెల్యే దీని గురించి బ్రహ్మాండంగా మాట్లాడింది. అయ్యా ఆర్టీసీలు ఈ విధంగా ఇచ్చారు, చాలా భయంకరంగా ఉన్నారు, వాళ్ళకు మనం సాయం చేయాలి, వెయ్యి రూపాయలు జీతం పెన్షన్ వస్తుంది, చంద్రబాబు నాయుడు ఒక ప్రామిస్ ఇచ్చినాడు, దాన్ని నిలబెట్టుకోవాలి, మనం వాళ్ళకి ఇవ్వాలి అని కూడా ఆమె చెప్పింది. ఆ చెప్పినప్పుడు వచ్చేసి అంత దీనంగా చెప్పి ఆమె చేస్తా అంటే అసెంబ్లీ స్పీకర్ వచ్చేసి రఘురామకృష్ణరాజు, ఏమయ్యా ఆర్టీసీలు వదిలిపెట్టరా ఇవన్నీ, మీరు చెప్పినంత వేస్ట్ అని మేడంను అవమానం చేసే విధంగా ఆయన వ్యాఖ్యానించడం జరిగింది. దానికి కూడా మేము చాలా బాధపడినాం. మరి అది వేస్ట్గా ఉంటే చంద్రబాబు నాయుడు ఏ విధంగా ఆయన ప్రామిస్ చేసినాడు? ఆ తర్వాత వచ్చేసి సంవత్సరం దాటుతుంది, మా వాళ్ళంతా ఏం సార్ మనకు రాలేదు సార్, ఏం సార్ ఏం సార్ అందరికీ ఇస్తున్నాడు చంద్రబాబు నాయుడు, అమ్మఒడి ఇస్తున్నాడు, ఆ ప్రోగ్రామ్ పెడుతున్నాడు, జీవనభృతి ఇస్తున్నాడు, ఇంకో ఆటోళ్ళకి ఇస్తున్నాడు, మనం కూడా చాలా బాగా వెనుకబడినాం కదా సార్, అందరూ డెబ్బై ఎనభై ఏళ్ళు పైనే ఉన్నాము, చేస్తే నాలుగు మూడు నాలుగేళ్ళు ఉండే కొద్దీ జీరో బడ్జెట్ అవుతుంది కాబట్టి చంద్రబాబు నాయుడు మీరు రిక్వెస్ట్ చేసేది ఏం సార్ అంటే, సార్ మేము కూడా అందరికన్నా చాలా వెనుకబడిన పెన్షన్లో ఆర్టీసీ ఉద్యోగస్తులు అంటే ప్రతి ఒక్కరికి మా మీద సానుభూతి ఉంది, మరి గవర్నమెంట్ ఆ లెవెల్కు మీకు సమాచారం వచ్చిందో రాలేదు కాబట్టి ఇది ఉండే మా ఎమ్మెల్యే మేడం కూడా మాట్లాడింది, ఆమెకు మీరు విలువ ఇవ్వాలి సార్, ఆమె మీరు మహిళా ఎమ్మెల్యే, మీరు బాగా ప్రేమగా పెట్టేసి ఆమె రెడ్డమ్మని పిలుచుకున్నారు, ఆమెకు విలువ ఇచ్చేసి మాకు కూడా సాయం చేయండి, మాకు ఇవ్వకుంటే ఉండే ఆమె విలువ ఇచ్చి మాకు జీవనభృతి ఐదు వేల రూపాయల తక్షణం ఇవ్వ విలువలు కోరుతున్నాను. ఆ తర్వాత ఇంకోటి ఏంటంటే ఇందులో రెండు వేల పదహైదులో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మా ఆర్టీసీ రిటైర్డ్ వాళ్ళకి వచ్చి ట్రావెలింగ్ సూపర్ లగ్జరీ బస్ సర్వీస్లో ఫిఫ్టీ పర్సెంట్ రాయితీతో ప్రయాణం చేయమని మాకు సర్కులర్ ఇచ్చినాడు. దాన్ని వచ్చేసి ఇప్పుడు మాకు పెన్షన్ తక్కువ వస్తుంది కాబట్టి దాన్ని డెబ్బై ఐదు పర్సెంట్ పెంచితే కొంతవరకు తగ్గుతుంది. అంటే వెయ్యి రూపాయలు ఛార్జ్ అయితే ఐదు వందల రూపాయలు మేము ఇస్తున్నాం, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అయితే రెండు వందల యాభై రూపాయలు మాకు తగ్గుతుంది. అది ఈ జీవనభృతిను ఆ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మాకు కల్పించాలని కోరుతున్నాము. ముఖ్యమంత్రి సార్, మేమంతా ఆర్టీసీ మీకు ఉండేవాళ్ళం, మీ మీ సారథ్యంలో ఉండాలి, మీకు వ్యతిరేకంగా ఉండేవాళ్ళం కాదు. కాబట్టి మమ్మల్ని కూడా మీరు పరిగణలో తీసుకుని ఆర్టీసీలో బీద కార్మికులు కాబట్టి అన్ని సంక్షేమ పథకాలు వస్తున్నాయి. ఎవరికి రాలేదంటే ఒక ఆర్టీసీలో రిటైర్డ్ వాళ్ళకి మాత్రమే రాకుండా ఉంది. అది ఏ విధంగా ఉన్నారో దీని గురించి వస్తే మేము అందరూ ఎమ్మెల్యేలను, క్యాబినెట్ మినిస్టర్లు, స్టేట్ బయట అడిగినాము. సార్, చంద్రబాబు నాయుడు సార్ ఇలా ప్రమాణం ప్రామిస్ చేసినాడు, మీరు చెప్పండి సార్ అంటే ఆయన చెప్పేంత ఉండేవాళ్ళు ఇప్పుడు ఎమ్మెల్యేలు, క్యాబినెట్ మినిస్టర్లు ఎవరు ఉండాలో తెలియదు. చెప్తే మా కడప ఎమ్మెల్యే మాత్రం చెప్పేంత కెపాసిటీ ఆమెకు ఉంది. కాబట్టి నా కాకుంటే నేను మీడియా సమావేశం ద్వారా ఈ పత్రికా విలేకరుల ద్వారా చెప్తే మీకు ఏమన్నా మీ నోటీస్ పోయి మాకేమన్నా న్యాయం జరుగుతుందనే విధంగా నేను ప్రెస్ మీట్ పెట్టినాను. కాబట్టి చంద్రబాబు నాయుడు సార్ మా మీద దయవుంచి ఇమ్మీడియట్గా ఐదు వేల రూపాయలు జీవనభృతి ఇచ్చేసి, అది కూడా మా ఆర్టీసీ ద్వారా మెంబర్స్ కావాలంటే ఒక సెకండ్ వస్తే మా సాఫ్ట్వేర్ అంతా ఎండీ దగ్గర, ఆర్టీసీ దగ్గర ఉంటుంది. ఒక సెకండ్లో వచ్చి పెడుతుంది. ఎంతమంది ఉన్నారు? నాలుగు వేల మంది ఎక్కువ లేరు. ఐదు వేల ప్రకారము చనిపోయిన ఎవరు ఉంటారు, వాళ్ళకు రెండు వేల ఐదు వందలు వాళ్ళకు వాళ్ళ భార్యలకు ఇవ్వండి. ఆ విధంగా మా ఆర్టీసీ ద్వారా మీరు చేస్తే బాగుంటుంది అనుకుంటున్నాను. కాబట్టి మీరు తొందరగా మాకు సాయం చేస్తారని మీడియా ద్వారా మీ దృష్టికి తెస్తున్నాను. ఏ సార్, నా పేరు రఘునాథ్ రెడ్డి, L Raghunath Reddy, R T C retired superintendent and also secretary of R T C employees retired association, Kadapa.